హాయ్ అండి, ఈరోజు మనం తయారు చేసుకుంటున్న రెసిపీ మెంతికూర పరోటా. ఈ మెంతికూర పరోటా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఒకసారి తయారు చేస్తే 2-3 గంటల వరకైనా చాలా సాఫ్ట్గా ఉంటుంది. అందరూ చాలా ఇష్టంగా తింటారు. ముందుగా దీన్ని తయారు చేయడం కోసం ఒక కప్పు మెంతికూరని ఇలా నీట్గా కట్ చేసుకొని కడిగి పెట్టుకోవాలి. అలాగే 2 కప్పుల గోధుమ పిండి, 2 స్పూన్లు శనగపిండి, ఉప్పు, పసుపు, కారం, జీలకర్ర, ఆయిల్, అలాగే షుగర్. ముందుగా మనం కడిగి పెట్టుకున్న మెంతికూరని సన్నగా కట్ చేసుకోవాలి. మెంతికూర వేయటం వల్ల పరోటా అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అంతా కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మెంతికూరని ఒక బౌల్లోకి తీసుకొని దీనిలో 2 కప్పుల గోధుమ పిండి వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల శనగపిండి, ఉప్పు సరిపడా, కారం 1 స్పూను, పసుపు హాఫ్ స్పూను, జీలకర్ర 1 స్పూన్ వేసుకోవాలి. ఇలా అంతా కూడా వేసుకున్న తర్వాత షుగర్ ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్నంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకొని ఒక వెడల్పుగా ఉండే గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత 2 స్పూన్ల ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా కూడా బాగా కలుపుకొని కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. దీనిని మనం ఒకసారి కలిపి పెట్టుకుంటే 2-3 రోజుల వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఇలా మనకి చూయించిన విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి.
ఇలా చేసుకున్న తర్వాత చపాతీ పీట పైన మనం కొంచెం కొంచెం గోధుమ పిండి వేసుకుంటూ వీలైనంత పలుచగా చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇది మరీ ఎక్కువ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఈ ప్యాన్ కొంచెం వేడైన తర్వాత మనం చేసి పెట్టుకున్న మెంతికూర పరోటాని వేసుకోవాలి. ఇప్పుడు దీనిని రెండు వైపులా ఆయిల్ వేసుకుంటూ కాల్చుకోవాలి. దీనికి ఆయిల్ లేదా బటర్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. దీనిని ఒకసారి తయారు చేసి పెట్టుకుంటే 2-3 గంటల వరకైనా చాలా సాఫ్ట్గా ఉంటాయి ఈ పరోటాలు. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు ఈ మెంతికూర పరోటాని. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ మెంతికూర పరోటాని. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి పెరుగు ఇంకా ఆవకాయతో తింటే చాలా టేస్టీగా ఉంటాయి. అంతే అండి, రెడీ అయింది మెంతికూర పరోటా. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.